BR9 TV Telugu news channel కు స్వాగతం. అపహరణకు గురైన ఒక బాలికను పోలీసులు గంటల వ్యవధిలోనే సురక్షితంగా రక్షించి ఆమె కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈ కేసు ఛేదనలో పోలీసుల కృషిని ప్రజలు మరియు బాలిక కుటుంబ సభ్యులు కొనియాడారు. డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ మరియు సిఐ వీరబాబు నేతృత్వంలోని బృందం ఈ ఆపరేషన్లో పాల్గొంది. బాలిక ఆచూకీ కనుగొనడానికి నిన్న సాయంత్రం నుండి బృందం విశ్రాంతి లేకుండా కృషి చేసింది. వారి అవిశ్రాంత ప్రయత్నాల ఫలితంగా బాలికను సురక్షితంగా రక్షించి ఆమె కుటుంబ సభ్యులను అప్పగించారు. బాలిక నిషిత కుటుంబ సభ్యులు మరియు పట్టణ ప్రజలకు పోలీస్ బృందం యొక్క అంకిత భావాన్ని, వేగవంతమైన స్పందనను మనస్ఫూర్తిగా అభినందించారు. పోలీసుల చొరవతో తమ కుమార్తె క్షేమంగా తిరిగి వచ్చినందుకు నిషిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
దర్యాప్తులో భాగంగా కాకినాడ వైపు వెళ్ళాడు అనే సమాచారం మీద ఒక రెండు బృందాలని కాకినాడ పంపించడం జరిగింది. మళ్ళీ తక్కువ టైంలోనే కాకినాడ నుంచి మళ్ళీ గన్నవరం వైపు వచ్చాడని మాకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా తెలియడం, వెంటనే మళ్ళీ ఇంకొక రెండు బృందాలని ఇక్కడ అలర్ట్ చేసి స్థానికులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. గతంలో నేను పీ గన్నవరం పనిచేయడం వల్ల అక్కడ స్థానికులు పోతాయిలం కానీ, కారుపల్లి కానీ, లేదా పీ గన్నవరంలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా చాలా త్వరితగతిన స్పందించి ఎంటైర్ నైట్ ఏ ఒక్కరూ కూడా ఒక్క సెకండ్ కూడా పడుకోలేదు. అదేవిధంగా నైట్ అంతా కూడా మా పోలీస్ అధికారులు, మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, మా ఎస్పీ గారు కూడా కంటిన్యూగా ఫాలోఅప్ చేసి, యాక్చువల్గా లొకేషన్ కానీ మనకి సిడిఆర్ కానీ కొంచెం టైం పడుతుంది, అయినా కానీ హైదరాబాద్ ఆపరేటర్స్తో మాట్లాడి మరి ఏ క్షణం ఆ క్షణం తీసుకురావడం వల్ల ఇది ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది. ఎందుకంటే ఎవరైతే ఈ బిడ్డ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ యొక్క క్షోభ కానీ అది సాధ్యమైనంత వరకు మీ పాపను తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి భరోసా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వాలని కృత నిశ్చయంతో ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన అమలాపురం ప్రజలకు కానీ లేదంటే పీ గన్నవరం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. ఇంకో విషయం ఏంటంటే ఇది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి మీడియా కూడా చాలా ప్రముఖ పాత్ర వహించింది. ఇది కూడా చాలా ఒక మంచి సైన్ అండి. అంటే ఒక కోఆపరేటివ్గా మీడియా కానీ, ప్రజలు కానీ, పోలీస్ అధికారులు కానీ ఒక ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుంది అనేది ఇది ఒక మచ్చు తునక. ధన్యవాదాలండి.